సో ఫైనల్గా రూమ్ అయితే చెక్అవుట్ చేసేసి మళ్ళీ రిటర్న్ టు badrinath అయితే వెళ్ళిపోతున్నాం. టైం ఎంత? టైంకి ఇస్తే one thirty. So one thirty అయితే అయింది. ఇప్పుడైతే స్టార్ట్ అయితే ఇంకొక త్రీ are four hours అయితే ఈజీగా తీసుకుంటుంది. అసలు మేము పొద్దునుంచి ఏం తినలేదు. ఫస్ట్ మా ఆకలి తీరాలి. ఎక్కడైనా మంచి హోటల్ ఆపుకొని ఫస్ట్ తినేసిన తర్వాత ఇంకా జర్నీ అనేది స్టార్ట్ చేయాలి. హబీకి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, నాకు కూడా ఎందుకో కడుపులో కొంచెం స్టమక్ పెయిన్గా ఉంది. సో ట్యాబ్లెట్స్ తీసేసుకొని ఇంకా బయలుదేరిపోదాం. Hey hi hello guys, welcome back to channel. మీరు చూస్తున్న explore with sudheer, నేను మీ సుధీర్ని. Good morning from Badrinath. So నేను badrinathకి వచ్చేప్పుడు బ్లాగ్ చేద్దాం అనుకున్నా కానీ ఆ రోడ్లకైతే నాకు కొంచెం కూడా బ్లాగ్ చేయబుద్ధి కాలేదు. సో మీకు మిగతా విషయాలను తింటూ మాట్లాడుకుందాం, నిజంగా చాలా ఆకలిస్తుంది. So this is the Alaknanda this temple. ప్రతి చోట ట్రెక్కింగ్, అసలు ఎక్కడ తప్పించుకోలేకపోతున్నాం ఈ ట్రెక్కింగ్ దగ్గర నుంచి. వాయిస్ సరిగ్గా వినిపిస్తున్నానని అనుకుంటున్నాను. ఈ పక్కన మొత్తం వర్క్ జరుగుతున్నట్టుంది. అసలు టోకెన్స్ లేకుండా మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చారంటే మీకు రూమ్ దొరకడం కూడా కష్టం. దర్శనం పక్కన పెట్టండి, రూమ్ దొరకడం కూడా కష్టం. తోసి పడేస్తున్నారు. మీరు ఒకవేళ ఇక్కడికి వచ్చి టోకెన్ తీసుకోవాలనుకుంటున్నారంటే టూ డేస్ ఇక్కడ మీకు చాలా వేస్ట్ అయిపోతుంది. సో పబ్లిక్ చూడండి ఒకసారి, badrinathలో ఎంత పబ్లిక్ ఉంటారని కొంచెం ఎక్స్పెక్ట్ చేయలేం. సో ఫైనల్గా లైన్లోకి అయితే రీచ్ అయ్యాం. లైన్లోకి రీచ్ అవ్వడానికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడవాల్సి వచ్చింది. ఎన్ని hours? Two and half hours పడుతున్నాము ఈజీగా. ఈజీగా టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే మనకి దర్శనం అవుతుంది. అక్కడ ఎక్కడో టెంపుల్ ఉంది, ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం. అక్కడ టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం. తిరుపతి లైన్ గుర్తొస్తుంది నాకైతే,
It's looking like mini Tirupati.
Mini తిరుపతియా. కానీ తిరుపతిలో కనీసం రూమ్స్ అయినా ఉంది, ఇక్కడ అవి కూడా ఉండవు అసలు.
చాలా తిరిగేస్తున్నాం.
అది చూడండి వ్యూ పాయింట్ చూడండి, మొత్తం స్నో ఉంటుంది. అది నీడగా నీడ కోసం ఎండ ఉన్నట్టుంది, బాడీకి మాత్రం చలి తగులుతూనే ఉంది, అట్లా ఉంటుంది. సో టోకెన్స్, వీళ్ళందరూ టోకెన్స్ ఉన్న వాళ్ళే ఎంతమంది ఉన్నారంటే టోకెన్ లేని వాళ్ళు ఎంతమంది ఉండి ఉంటారో అర్థం కావట్లేదు నాకు. టో టోకెన్ లేని వాళ్ళని బయటికి తోసేస్తున్నారు కదా, వాళ్ళు ఎంతమంది ఉన్నారా అని నా డౌట్. ఏమో
ఏమో మనైతే తొందర దర్శనం అయిపోతే బెటర్.
అంతే.
చాలా.
యా. సో దర్శనం అయితే అయిపోయింది. చాలా మందికి పాపం దర్శనం అయితే కావట్లేదు అనమాట. దర్శనం అయిన వాళ్ళకి మాత్రం ఇంకా అదృష్టం, లేదంటే ఇంకా వెనకాలకు తోసేస్తున్నారు. చాలా ఘోరంగా ఉంది లైన్ అయితే. చూసారు ఎంత విపరీతంగా ఉన్నారు పబ్లిక్ అయితే, చాలా ఘోరంగా ఉన్నారు. సో నాకు అంతేకాకుండా ప్రసాదం దేవుడి దగ్గర నుంచి ప్రసాదం తీసుకున్నా, ఇదైతే మన ప్రసాదాల్లో కలుపుకోవచ్చు. ఇదైతే మన దగ్గర నుంచి తీసుకున్నదైతే వాళ్ళు అక్కడ గోడలకేనో అలాగే అక్కడ ఉన్న విగ్రహాలకు మాత్రమే అంటిస్తారు. ఇదైతే దేవుడి దగ్గర ప్రసాదం పెట్టింది అనమాట. సో దీంట్లో ఉన్న ఇదేంటి ఇవి ఉన్నాయి చూసారా, పైన క్లాత్స్ ఇవి ఇక్కడ కట్టేయాలి. చూసారా ఎన్ని ఉన్నాయో. సో ఇక్కడ కట్టేసి ఇంకా మనం బయలుదేరిపోదాం కిందకి, రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. వాళ్ళైతే రెడీగా ఉన్నారు. సో త్రీ అవర్స్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎంత హాయిగా ఉందో, కానీ అలాగే ఆకలి కూడా ఉంది. ఏంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఏంది ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఆకలి వస్తుంది. రూమ్కి వెళ్ళి ప్రసాదాలు అన్నీ పెట్టేసేసి ఇంకా మనం mana village కి అయితే వెళ్ళిపోదాం
रात्री चहासाठी थांबत होता.
त्याला उडायला मी कुठे बोललो होतो?
आहे का? काहीच नाही.
कल से गाड़ी तो थोड़ा बेटर है।
కదా.
कल से बेटे रे.
ఏ కాదు
नहीं रे,
हाँ नहीं नहीं बैठने में नहीं।
వాళ్ళు
आगे का सीट देख.
కాదు
<laughs> ये एक गाड़ पे वो एक गाड़ पे.
కాదు వాళ్ళిద్దరు బక్కగా ఉన్నారు కదా, నేను ఇక్కడ కూర్చున్నా కాబట్టి అందరికి సెట్ అయింది. హెవీ బాడీస్ ఇప్పుడు అంతా.
After eating lunch.
आपण तर
It's a digestion.
lunch తిన్న తర్వాత అందరూ కొంచెం ఇరుగ్గా ఉంది కదా.
Yes yes.
దీన్నే బడ్జెట్ ట్రావెలింగ్ అంటారు.
Yep.
कितना टाइम रुकोगे भैया उधर फिर हमारे लिए?
So we are going mana village,
अच्छा, डेढ़ घंटा रुकते फिर तो वो स्पॉट तक लेके जाओगे ना, वो बोर्ड जिधर रखा है.
India first village. బా బొట్టు బాగా పెట్టాడు కదా.
They want to experience,
Yeah.
This is called desi riding.
right?
Yeah.
If the door is open, we will go out. Let's enjoy. Enjoy the drive. I think you comfort in back seat.
Wow Yeah
Here only one seat, not like yesterday.
Yeah.
Yesterday there were two seats.
तुम्ही त्या first village of India गर्दी करून टाकली पूर्ण.
कुठे रे?
ते काय ट्रॅफिक जाम किती केलंय.
अच्छा, म्हटलं का बोर्ड बीड जवळ
बोर्ड मागे गेलाय. अरे पण तो पण एक बोर्ड आहे इथे,
ఏ తీరా కిటికీ తీ కొంచెం.
అరే ఎట్లకైనా ఇది లేరా క్లారిటీ లేదురా, ఆటోమేటిక్ ఉంది ఇది.
ते हे जे लास्ट आहे ना शॉप, तिथे पण तो बोर्ड लावला लोक नाही का, तो बोर्ड आणि त्या अं, हा तेच भारत त्यांनी पण पहिला ढाबा केला असेल.
बोर्ड पण लावलाय का? ढाबा लिहिलेलं आहे ते, भारत का आखरी ढाबा.
ऐसे चलते जाते इधर पानी में डुबकी मारते.
So finally we are Mana village, India first village. So చాలా కూల్గా ఉంది. Is Mana, I love Mana village. ఇప్పుడు మీకు కనిపిస్తున్న నది సరస్వతి నది అనమాట. అక్కడ అలక నది అయితే కలుస్తున్నాయని అంటున్నారు మన వాళ్ళు. మనకు ఇంకా క్లారిటీ లేదు. అక్కడ ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది, అక్కడికి వెళ్దాం అనుకుంటుంటే మా వాళ్ళు వర్షం పడుతుంది వెళ్ళటం అంత అవసరమా అని ఇట్లా అనేశారు. సో ఒకవేళ కుదిరితే వెళ్ళటానికి ట్రై చేస్తాం, లేదంటే హుష్ కాకి చరతి అంతే. సో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ వ్యూ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. పైనంతా స్నోఫాల్ అయితే అవుతుంది అనమాట. ఓ వెరీ కూల్ యార్, చాలా అంటే చాలా కూల్గా ఉంది. నాలుగు రోజుల నుంచి మైక్ యూజ్ చేయట్లేదు, అందుకని వాయిస్ కొంచెం డల్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి కొంచెం ఈ వీడియోస్లో, ఎందుకంటే మైక్ బ్యాగ్స్లో అయితే ఎక్కడో పెట్టాను, అది ఎక్కడుందో కూడా మర్చిపోయాను మళ్ళీ. సో ఫైనలీ మానా విలేజ్లో ఉన్న వ్యాసముని ధ్యానం చేసుకున్న ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. సో badrinath కి వచ్చే ప్రతి ఒక్కరూ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. చాలామందికి తెలీదు. మీకు badrinath నుంచి ఇక్కడికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు ట్యాక్సీ వాళ్ళు. ఒకవేళ five four five six members ఉన్నట్టయితే five fifty to sixty charge చేస్తారు. ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయాల్సిన ప్లేస్ అయితే. వన్ కిలోమీటర్ ట్రెక్ ఉంటుంది, కానీ ఈ వ్యూ చూడాలంటే చెయ్యక తప్పదుగా. సో మీకు కనిపిస్తుంది కదా first Indian village Mana. So finally ఇక్కడ అయితే ఫోటో తీసేసుకుందాం.
हरियाणा से आ रहा है, मुझे भी दिखा रहा है कोई ब्लॉग व्लॉग चल रहा है।